Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీఆర్ఎస్ పై హాట్ కమెంట్లు చేశారు. ఆ బ్రేకింగ్ చూద్దాము. పన్నెండు ఎంపీ స్థానాలకు తగ్గకుండా కాంగ్రెస్ గెలుస్తుంది అని, బీఆర్ఎస్ కు రెండు మూడు చోట్ల డిపాజిట్ వస్తే ఎక్కువ అని కోమటిరెడ్డి కమెంట్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితం, బీఆర్ఎస్ దుకాణం బంద్ అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి.
ఆయన ఇలా హైదరాబాద్కి వెళ్ళి పై ఇండస్ట్రీస్ పోతున్నాయని చెప్పి ఇవన్నీ మాటలు పనికిరాని నా మాటలు. ఫ్రస్ట్రేషన్లో రేపు నాలుగో తారీఖు ఏ డిపాజిట్ ఏ ఏ స్థానంలో కూడా డిపాజిట్ వస్తలేదు. ఒక రెండు మూడు స్థానాల్లో డిపాజిట్ వస్తున్నట్టు మాకున్న ఎగ్జిట్ ఫలితాలు కానీ మీకు తెలిసినే తెలుసు, అందరికీ తెలుసు, అందరు అదే చెప్తున్నారు. కాంగ్రెస్ తొమ్మిది నుంచి పదమూడా, పన్నెండా, పదకొండా, మిగిలిన పార్టీకి మూడో నాలుగో ఐదు వస్తాయి, మాకు మెజార్టీ వస్తాయి. ఓ రెండు మూడు సీట్లు టఫ్ ఉన్నా సరే మాకు పన్నెండుకు తగ్గకుండా వస్తాయని నాకు అనుమా నాకు నాకున్న ముప్పై ఏళ్ళ అనుభవం కానీ నేను అన్ని జిల్లాలతో మాట్లాడిన సంబంధాలతో చూస్తే ఈయనకి ఒక్క సీటు వస్తలేదని చెప్పి ఈరోజు మొత్తం కూడా మతి భ్రమించి ఇక పార్టీ ఒక ఇంకొక నాలుగో తారీఖు అంటే ఎంత ఏంది, ఇలా ఇరవై మూడు అంటే ఇంకా పన్నెండు రోజులు పార్టీ అనేది లేకుండా పోతుంది. ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక కార్యకర్త ఉన్నాడు. పదిహేడు స్థానాలు డిపా పద్నాలుగు స్థానాలు పదిహేను డిపాజిట్ పోయిన ఉంటాడు ఆ పార్టీలో.
కవిత లిక్కర కేసుపైన కోమటిరెడ్డి రియాక్ట్ అయ్యారు. కవిత చేసిన పనికి ఇతర రాష్ట్రాల్లోకి వెళ్లలేకపోతున్నా ఉన్నారు వెంకటరెడ్డి. కవిత కేసుతో ఇతర రాష్ట్రాలకు వెళ్లాలంటే సిగ్గుగా ఉందని, తీన్మార్ మల్లన్న మీద కేసులు ఉన్నాయంటూ అన్నారు కేటీఆర్. కవిత గురించి ఎందుకు మాట్లాడలేదని కోమటిరెడ్డి ప్రశ్నించారు. కవిత జైలుకు వెళ్ళిందని, అధికారం లేదని కేటీఆర్లో ఫ్రస్ట్రేషన్ వస్తా ఉందని కోమటిరెడ్డి అంటున్నారు.
చెల్లె పరిస్థితి చూస్తేనేమో దేశంలో మొత్తం తెలంగాణ అంటే మాకు ఏదైనా రాష్ట్రానికి పోవాలంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. ఏ స్టేట్ అంటే తెలంగాణ అని ఏమని చెప్పుకుంటాం? పదేళ్ళు ఉన్న ముఖ్యమంత్రి బిడ్డ జైల్లో ఉంది, టీఆర్ జైల్లో ఉందని చెప్పాలా? మేము ఏం ఘనకార్యం చేసినాం? మీ చెల్లెల మీద ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీటు మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ సీఎం గారి బిడ్డ ఎనిమిది వేల పే ఛార్జ్ షీట్ వేసిండు. మరి ఆమెనేమంటారు? మల్లన్ననేమో గవర్నమెంట్ వ్యతిరేకంగా కొట్లాడినందుకు కేసులు పెట్టినావు. మరి నీ చెల్లె మీద ఎనిమిది వేల ఛార్జ్ షీట్ ఊరికనే ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీట్ వేసి మూడు నెలల బెయిల్ రాలే. ఇదే సెక్షన్లో ఉన్న సిసోడియా పదహారు నెలల బెయిల్ రాలే. ఇళ్ళ కూడా రాదు బెయిల్.
B J P floor leader Maheshwar Reddy పైన మంత్రి కోమటిరెడ్డి కౌంటర్లేశారు. రాజాసింగ్ను కాదని పైరవీ చేసి ఫ్లోర్ లీడర్ అయ్యారని విమర్శించారు.
బీజేపీ ఫ్లోర్ లీడర్ పేరు చెప్తే నా ఇన్సల్ట్, నాకు ఇన్సల్ట్. ఆయన ఫ్లోర్ లీడర్ అయి నెల రోజులు కాలే. అలా రాజాసింగ్ లాంటి సీనియర్లను కాదని ఏం ఏం పైరవి చేసి తెచ్చుకుండో ఒకటే లీడర్లు, ఇక ఏ వర్కులు లేవు, ఏ డిపార్ట్మెంట్ లేదు. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఇటు రేవంత్ రెడ్డి అంటే రెండు వేలు కట్టినంట, ఆర్ఆర్ ట్యాక్ వచ్చిందే మూడు నెలలు, తర్వాత ఎమ్మడే కోడు ఢిల్లీకి రెండు వేల కోట్లు ఎప్పుడు వాళ్ళు ఏమైనా కళ్ళ కళ్ళెపెట్టారు ఏమైనా ఉంచుతారా? మొత్తం నాకి నాకి ఈడ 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 చిప్ప చేతికి ఇచ్చిపోతురు. ఈడ సరిపోకపోయి పంజాబ్ ఢిల్లీలో లిక్కర్ షాపులు పెట్టి జైల్లోకి పోతురు. ఇంకా సిగ్గు లేకుండా రెండు వేల కోట్లు మేము ఎక్కడికి వెళ్ళేస్తానా?
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.